బుల్లితెర భారీ రియాలిటీ షో బిగ్ బాస్ దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో సూపర్ రెస్పాన్స్ అందుకుంటోంది. తెలుగులో ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తి చేసుకుంది ఈ షో. ఇప్పుడు ఎనిమిదో సీజన్ కోసం సిద్ధమవుతోంది. లక్షలాది మంది అభిమానులు బిగ్ బాస్ కోసం ఎదురు చూస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఏ విధంగా ఉండబోతోంది, ఈ ప్రోమో ఎప్పుడు వస్తుంది, డేట్ ఎప్పుడు, ఇలా అనేకమైన అంశాల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా ఎన్నో రకాల వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ ఆగస్టులో ఈ Bigg Boss season eight telecast అవ్వబోతోందనే వార్తలు కూడా ఇప్పుడు జోరుగా ప్రచారం సాగుతున్నాయి. అంతేకాదు, ఈసారి సీజన్లో చాలామంది సెలబ్రిటీలు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, స్టార్స్ వీళ్ళందరూ కూడా రాబోతున్నారనే చర్చ కూడా సాగుతోంది. ఈసారి జరగబోయే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరింత స్పెషల్గా ఉంటుందని, ఇందులో పాల్గొనబోయే పార్టిసిపెంట్స్ వీళ్ళే అంటూ పలు వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా ఈ లిస్టులోకి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా చేరిపోయారు. సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులతో పాటు ఇతర అనేక అంశాల మీద జ్యోతిష్యం చెప్తూ చాలా పాపులర్ అయిపోయారు వేణుస్వామి. ఆయన చెప్పిన చాలా విషయాలు కూడా నిజమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో ఫుల్ పాపులారిటీ వచ్చింది ఆయనకు. ఈ మధ్య వేణుస్వామి వైఎస్ జగన్ ఏపీలో గెలుస్తారని, ఎన్నికల్లో ఆయనదే విజయం అని చెప్పారు. కానీ ఫలితాలు మాత్రం అలా రాలేదు. దాని తర్వాత సోషల్ మీడియాలో జాతకాలు చెప్పడం మానేస్తానని ఒక సంచలన ప్రకటన చేశారు ఆయన. ఆ తర్వాత యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆయన గురించి వీడియోలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో పోస్టులు, మీమ్స్ కూడా హల్చల్ చేశాయి. అయితే వేణుస్వామి ఇంటర్నెట్ యూజర్లకు దూరంగా ఉన్నారు కూడా. కొద్ది కాలం ఆయన ఏ జాతకాల గురించి చెప్పడం లేదు. ఆయనకు ఉన్న క్రేజ్ని బట్టి బిగ్ బాస్ టీం అయితే గుర్తించింది. ఆయన్ని సీజన్లోకి తీసుకురావాలని ఆలోచన చేస్తోంది. వేణుస్వామి కోసమైనా చాలామంది ప్రజలు టీవీలకు అతుక్కుపోతారని బిగ్ బాస్ నిర్వాహకులు నమ్ముతున్నారట. ఆ కారణంతో బిగ్ బాస్ టీం ఆయన్ను సంప్రదించారనే వార్తలు వినిపిస్తున్నాయి. వేణుస్వామి హౌస్లోకి వస్తే గనక ఇంకా అద్భుతంగా ఉంటుందని. అయితే వేణుస్వామి చాలా బిజీ పర్సన్. రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఇలా ఎంతోమంది నిత్యం ఆయనతో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఆయనతో జ్యోతిష్యం చెప్పించుకోవాలంటే సుమారు మూడు నెలల ముందే అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అంత బిజీ పర్సన్. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇటు సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్లో కూడా ఆయనకు చాలామంది క్లయింట్స్ అయితే ఉన్నారు. సో ఈ విధంగా వేణుస్వామి బిగ్ బాస్ హౌస్లో సీజన్ ఎయిట్లో పాల్గొనబోతున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ కొంతమంది వీటిని మాత్రం కొట్టిపారేస్తున్నారు. వేణుస్వామి లాంటి బిజీ పర్సన్ హౌస్లోకి వచ్చే అవకాశం ఉండదని, కేవలం ఇది ఒక గాసిప్ వార్త మాత్రమే అని వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా.